హాయ్ ఫ్రెండ్స్, మన బైపాస్ రోడ్లో కొవ్వాడపుంత రోడ్డు ఆంజనేయ గుడి దగ్గర అఖండ అన్న సమారాధన జరిగిందండి. ఈ అన్న సమారాధనకే ఇంచుమించులో మూడు వేల ఐదు వందల మంది భక్తులు వచ్చి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించారు. అలాగే ఐదు రోజుల నుంచి ప్రత్యేక పూజలతోటి అలాగే కళ్యాణంతో చాలా రంగరంగ వైభవంగా చేశారండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఓన్లీ భక్తికి సంబంధించినవి ఉంటాయండి, ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching. జై శ్రీరామ్.
పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరునిగా, రాముని గుడినే కట్టాలి. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై
శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. మరి గుడినే కట్టామురా రామయ్యది రుణమే తీర్చామురా, జన్మభూమిది గుడినే కట్టామురా, గుడినే కట్టామురా రామయ్యది రుణమే తీర్చామురా, జన్మభూమిది చూటాలు ఎదురైన తల్వారు ఎన్నున్న చూటాలు జై శ్రీరామ్ అంటూ ముద్దు నడవరా. జై శ్రీరామ్. శ్రీరాముని గుడి గంటలాగా నిద్రపోకురా. పుడితే మళ్ళీ మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరునిగా.
పౌరుడిగా,
కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
రాముని గుడినే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్.
కేసరి తిలకం నుదుటిన పెట్ట,
కేసరి తిలకం నుదుటిన పెట్టు,
హనుమంతుని జెండా చేతిన పట్టు,
హనుమంతుని జెండా చేతిన పట్టు,
కేసరి తిలకం నుదుటిన దిట్టు,
కేసరి తిలకం నుదుటిన దిట్టు,
హనుమంతుని జెండా చేతిన పట్టు,
హనుమంతుని జెండా చేతిన పట్టు.
గోమాతని పూజించారా ఓ తమ్ముడా, భూమాతని సేవించారా ఓ తమ్ముడా, గోమాతని సేవించారా
ఓ తమ్ముడా, భూమాతను సేవించారా ఓ తమ్ముడా,
గోమాతని సేవించారా ఓ తమ్ముడా, భూమాతని సేవించారా తమ్ముడా,
గోమాతను పూజించారా ఓ తమ్ముడా, భూమాతను పూజించారా ఓ తమ్ముడా.
భూతాలు ఎదురైన తల్వారులన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
జై శ్రీరామ్ అంటూ ముందు నడవరా. జై శ్రీరామ్. ఎవడడ్డొచ్చినట్టు తిప్పినట్టు కొట్టర్రా.
పుడితే మళ్ళీ పుడితే,
పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరునిగా,
భారతదేశపు పౌరునిగా,
కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడిరే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరు బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రతి ఇంటిలో తల్లి హారతి పట్టే.